నెల్లూరు జిల్లా కలువైలోని మండల పరిషత్ కార్యాలయంలో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ కింద గ్రామాల అభివృద్ధిపై రెండు రోజుల శిక్షణ కార్యక్రమం బుధవారంతో ముగిసింది సర్పంచ్లు పంచాయతీ కార్యదర్శులు ఏఎన్ఎంలు డిజిటల్ అసిస్టెంట్లు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మహిళా పోలీసులు మండల స్థాయి అధికారులకు పంచాయతీల అభివృద్ధికి చేపట్టవలసిన చర్యలపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో ఈవోపిఆర్ డి రమేష్ వెలుగు సిసి మస్తాన్ బలి సీనియర్ అసిస్టెంట్ ఎం రమేష్ ఐసీడీఎస్ సూపర్వైజర్ పద్మ కొన్నమ్మ పాల్గొన్నారు రోజుకు కొత్త రూపాయితో అంటే నెలకి ముప్పై రూపాయలతో ఈ పొదుపు ఉద్యమం ఒక హెల్త్ కాంపిటీషన్ అనేది ఒక క్రియేట్ చేసే కోసం ప్రభుత్వం నిర్దేశం వచ్చేసి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు తర్వాత ఇప్పుడు చూస్తే మనం అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తారు ఇంటికి దీపం నిల్లాలు ఉంది కదా ఉందా లేదా ఆ విధంగా ఎవరైనా కానీ ఎక్కువ ఇంట్లో ఎవరితో కావాల్సిన అందులో మన మహిళలకి సహనం ఎక్కువ వాళ్ళక్కడ ఏ సమస్యలు ఉన్నా లేకపోయినా కానీ పొదుపు సమస్యలు అనేది ఖచ్చితంగా ఉన్నాయి అంటే దాని వల్ల అభివృద్ధి ఉంటేనే ఆ కుటుంబం బాగుపడి 要什么？